మా కుటుంబం ఆ రకంగా ధ్యానంలోకి వచ్చామో మా నలుగురం కూడా, అప్పుడు మా పిల్లలు చిన్న పిల్లలు వీళ్ళలాగా ఉండేవారు. ఆ సమయంలో మేము ధ్యానంలోకి ఎప్పుడైతే వచ్చామో మా కుటుంబం ధ్యాన కుటుంబంగా మారిపోయింది. అలాగే మరి ఒక హింస అనేది చేయకూడదు, ఏ జీవిని చంపకూడదు అన్న అహింస సిద్ధాంతాన్ని తెలుసుకున్నాం కాబట్టి అప్పటి నుంచి మేము శాకాహారులుగా మారిపోయాం. ఇంకక్కడి నుంచి ఆకుకూరలు కాయగూరలే. ఇది 14 ఏళ్ల కిందట జరిగింది. ఆ 14 ఏళ్ల కిందట ఏదైతే జరిగిందో మా కుటుంబంలో ధ్యాన కుటుంబం శాకాహార కుటుంబంగా మారిపోయిందో అప్పటి నుంచి మా జీవితంలో నో డాక్టర్ నో ట్యాబ్లెట్. అలాగని మాకేం రావా అంటే అన్నీ వస్తాయి. ఎందుకంటే ఇక్కడ ఎలాంటిది ఉంది, కెమికల్ ఫుడ్ ఉన్నది, ప్యూర్ వాటర్ లేదు, ప్యూర్ ఎయిర్ లేదు, మంచి గాలి ఏం లేవు, అన్నీ కలుషితమైపోయాయి. ఇలాంటివి మనం తీసుకుంటున్నాం కాబట్టి మనకు రోగాలు వస్తాయి. కానీ రోగాలు వచ్చాయి కదా అని చెప్పి డాక్టర్ దగ్గరికి పరిగెత్తాం. ఏదైనా రాని మా ధ్యానంతోనే మేము తగ్గించుకుంటాం అన్న ధైర్యం మాకు ఉందన్నమాట. ఎందుకంటే మన లోపల అంత శక్తి ఉంది. మనము తలనొప్పి తగ్గించుకోగలము, క్యాన్సర్ కూడా తగ్గించుకోగలము. అంత శక్తి మన లోపల ఉంది. మన లోపల సాక్షాత్ దైవమే ఉంది. దైవమే ఉన్నప్పుడు మనం అది గ్రహించక అక్కడో ఇక్కడో పరిగెడుతున్నాం. ఎవరో రక్షిస్తారేమో, ఎవరో సహాయం చేస్తారేమో అని పరిగెత్తుతున్నాం. దైవం మన లోపలే ఉంది. కాబట్టి మనకి సమస్య వస్తే, బాధ వస్తే, కష్టం వస్తే మనం ఎటో పరిగెత్తడం కాదు, మీ లోపలికి పరిగెత్తండి, మీ లోపలికి వెళ్ళండి. మీ లోపలికి వెళ్ళే మార్గమే ధ్యానం. సమస్య వచ్చేసరికల్లా ఏం చేయాలి, అటు పరిగెత్తి ఇటు పరిగెత్తి, వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి ఎవరి కాళ్ళలో పట్టుకొని అవసరం లేదు. మీకు ఆ కర్మ లేదు, ఎవరి కాళ్ళు పట్టుకోవాల్సిన కర్మ లేదు మీకు. మీరు సాక్షాత్తు దైవం. దైవం మీ తండ్రి దైవం, మీ తల్లి దైవం. మీరు సాక్షాత్తు దైవం నుంచి మీరు వచ్చారు. మీరెందుకు ఎవరి కాళ్ళలో పట్టుకుంటారు? మీరెందుకు ఏడుస్తారు? మీరెందుకు కష్టాలు పడతారు? మీరెందుకు పేదరికంలో ఉంటారు? మీకు సర్వము ఉంది, సర్వశక్తులు మీకున్నాయి, సకల సంపదలు ఉన్నాయి, సృష్టి మొత్తం మీదే.
మీరు అజ్ఞానంలో ఉన్నంత వరకు ఇది నా ఇల్లు, ఇది నా దగ్గర ఉన్న సంపద, నాకు ఇంతే ఉంది, నాకు ఓ 2 ఎకరాల భూమి ఉంది అని ఇట్లా ఏడుస్తూ ఉంటాం లిమిట్ పెట్టుకుని. కానీ మీ జ్ఞానం వస్తే, మీకు మోక్షం వస్తే అప్పుడు మీదేది అంటే సకల సృష్టి మీదే. ఇది అది కాదు, సకల సృష్టి. భగవంతుడిది ఏది? ఏ ఇల్లు? అంతా సర్వాంతర్యామి. అంటే భగవంతుడు కానిది ఏమైనా ఉందా? భగవంతుడు లేని సంపద ఏమైనా ఉందా? సకల సంపదలు ఉన్నాయి, అవి మనవి కూడా. భగవంతుడు అంటే ఎవరు? మన తండ్రి. మన తండ్రిది పెద్ద రాజ్యం అయితే, ఒక పెద్ద కోట ఉంటే మనది కూడా సేమ్ కదా. సకల సృష్టి దైవానిది అయినప్పుడు మరి ఆ తండ్రి తాలూకా బిడ్డది కూడా అదే. ఆ జ్ఞానం మనకు రావాలి. జ్ఞానం వస్తే అప్పుడు మనము తక్కువ శక్తి, తక్కువ సంపద, తక్కువ జ్ఞానం ఇట్లా ఉండం. అన్లిమిటెడ్గా ఉంటాం, ఇన్ఫినిట్గా ఉంటాం, అనంతంగా ఉంటాం. సో ఆ అనంతంగా ఉండండి. జ్ఞానం వస్తేనే అనంతంగా ఉంటాం మనం. సో మనం అర్థం చేసుకోవాలి మన తాలూకా ఎదుగుదలను. ఎప్పుడు ఒకేలా ఉండిపోకూడదు. ఎందుకు మీకు అప్పుడెప్పుడో తెలియలేదు అంటే ఇప్పుడు సమయం వచ్చింది మీకు. సమయం రాకుండా మీరు రాలేరు. ఇప్పుడు కూడా చాలామంది వేలల్లో ఉన్నారు మన చుట్టుపక్కల. వాళ్ళందరూ వచ్చేసారేంటి? రాలే, మీరే వచ్చారు. మీకే భాగ్యం ఉంది కాబట్టి మీరు వచ్చారు. మిగతా వాళ్ళకి ఇంకా అప్పుడే కాదు, వాళ్ళు వచ్చే సంవత్సరం వచ్చే జన్మ మనం చెప్పలేం. కానీ మీకు ఇప్పుడు భాగ్యం ఉంది, మీరు గొప్పవాళ్ళు, మీరు ఉన్నతులు అయ్యారు కాబట్టి మీరు అందరూ చక్కగా మీ మీ ఎన్ని పనులున్నా ఏమున్నా ఏదైనా సరే వచ్చేసారు. ఎక్కడో సీరియల్ చూస్తూ కూర్చోలేదు, ఏ వంట చేసుకుంటూనే ఉండిపోలేదు, ఎవరితోనో సోది కబుర్లు చెప్తూ ఉండిపోలేదు.
ఇద్దరు అంటే గడ్డు పోతురు.
మనం ఇక్కడికి వెళ్ళాలి, నేర్చుకోవాలి, అర్థం చేసుకోవాలని మీరు పరిగెత్తుకొచ్చారు.
అందరు ఈడ ఉంటే నువ్వు ఆడ రా. సునీత కూడా రమ్మని.
ఎందుకు వచ్చారు అంటే మీకే ఆ భాగ్యం ఉంది కాబట్టి. ఓకే, సో ఆ భాగ్యం ఎలా వస్తుంది అంటే మీరు గత జన్మలలో చేసిన పుణ్యకర్మల వల్ల వస్తుంది అన్నమాట. ఎవరు డైరెక్ట్గా వచ్చేయలేరు. సో ప్రతిదానికి కూడా ఒక ప్రాసెస్ ఉంటుంది. ఇప్పుడు మీకు అర్థమయ్యేలాగా చెప్పాలి అంటే రామాయణం తీసుకోండి. ఓకే, రామాయణంలో 5 రకాల క్యారెక్టర్లు ఉంటాయి. సరిగ్గా అర్థం చేసుకోండి, సింపులే. 5 రకాల క్యారెక్టర్లు ఉంటాయి.
ఐదు రకాల గుణాలు అనమాట అవి. ఆ గుణాలు ఏంటి అంటే తమో గుణం, రజోగుణం, సత్వగుణం, శుద్ధ సాత్వికం, నిర్గుణం. ఓకే, ఈ ఐదు గుణాలకి కూడా ప్రతీకలుగా అక్కడ ఐదుగురు ఉన్నారు. ఎవరు అంటే తమో గుణం కుంభకర్ణుడు. తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా, ఇంతే. కుంభకర్ణుడికి ఇంకేం అక్కర్లే, ఇంకోటి అవసరం లేదు ఆయనకి. పదవి అవసరం లేదు, ఏ స్త్రీ అవసరం లేదు, అది ధనం అవసరం లేదు, ఏం అవసరం లేదు. తిన్నామా, పడుకున్నామా, తెల్లారింది, ఇంతే. అది కుంభకర్ణుడి జీవితం. భూమి మీద ఇక్కడ ఎవరైనా సరే అలా జీవిస్తున్నారంటే వాడు కుంభకర్ణుడు అన్నట్టు. తమో గుణంలో ఉన్న కుంభకర్ణుడు వాడు. అది భూమి మీద అలాంటి జన్మలు కొన్ని ఉంటాయి. వాళ్ళకి ఇప్పుడు ఇక్కడ రమ్మన్నా నీకు 1,00,000 రూపాయలు ఇస్తాను రమ్మన్నా రాడు ఇక్కడికి. ఎందుకంటే వాడికి ఇంకా పుణ్యఫలం రాలేదు, వాడు ఇంకా ఎదగలేదు. కాబట్టి వాడు అక్కడ తింటూ ఎటో తిరుగుతూ ఉంటాడు, కాసేపట్లో పడుకుంటాడు, అంతే. ఆత్మజ్ఞానం నచ్చదు అట్లా. అదే కుంభకర్ణుడి జీవితం. నెక్స్ట్ రెండోది, నెక్స్ట్ స్టెప్ ఏంటి అంటే రజోగుణం, రావణాసురుడి జన్మ అది. సో రావణాసురుడి తాలూకు ఏముంటుంది అంటే తిన్నామా పడుకున్నామా సరిపోదు, తనకి పదవి కావాలి, స్త్రీ కావాలి, ధనం కావాలి, అందరి మీద కమాండ్ చేయాలి, డిమాండ్ చేయాలి, దర్జాగా అలా ఉండాలి, యాటిట్యూడ్ చూపించాలి, అందరినీ ఇలా ఇలా చిటికేసి ఇట్లా తనకు కావాల్సిన రప్పించుకోవాలి. ఇది రావణాసురుడి జన్మ, ఇది రజోగుణంలో ఉన్న జన్మ. సో అలాంటి వాళ్ళు మనకు బయట కనిపిస్తూ ఉంటారు. అది రావణ స్థితి, రజోగుణ స్థితి. సో మీకు అర్థమైపోద్ది భూమి మీద ఎలాంటి వాళ్ళు ఉన్నారు. తిన్నామా పడుకున్నామా అనేవాళ్ళు తమో గుణంలో ఉన్నారు, ఇంకా చిన్న వాళ్ళు, వాళ్ళకి ఇంకా ఎదుగుదల లేదు. తర్వాత వాళ్ళు ఏంటి రజోగుణంలో ఉన్నారు, రావణ స్థితిలో ఉన్నారు. నెక్స్ట్ జన్మ అంటే నెక్స్ట్ స్థితి ఏంటి అంటే బుద్ధి తాలూకా స్థితి, అది విభీషణ. విభీషణ ఏంటి? సో అక్కడ వచ్చేసరికల్లా సాత్వికం వచ్చింది, తమో గుణం అయిపోయింది, రజోగుణం అయిపోయింది, సత్వగుణం వచ్చింది అనమాట. సత్వగుణానికి ఎవరు ప్రతీక? విభీషణ. సో విభీషణుడు ఏంటి? ఎవరికి కీడు చేయడు, మరి ఏదో పదవి కోసం ప్రాకులాడు, అది అది ఇది ఉండదు, చక్కగా బుద్ధిగా ఉంటాడు, అది విభీషణుడు. సో ఇది సాత్వికం. ఓకే, తమోగుణం అయిపోయింది, రజోగుణం అయిపోయింది, సత్వగుణం అయిపోయింది. ఇప్పుడు శుద్ధ సాత్వికం. సత్వగుణంలో కూడా ఇంకా శుద్ధమైన సాత్వికం ఎవరు అంటే దానికి ప్రతీక ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి ఏంటి, ఇంకా వీటన్నిటి స్థితులు దాటిపోయాడు. ఆయన ఏంటంటే ధ్యాన సాధన చేస్తాడు, మరి చక్కగా తనను తాను తెలుసుకుంటాడు, తన లోపల శక్తి ఉందని తెలుసుకుంటాడు, తాను తన తాలూకా పవర్స్ అన్ని బయటకు తీస్తాడు. తను ధ్యానం చేసి నేను కొండలైనా ఎత్తగలను, నేను ఎక్కడికైనా ఎగరగలను, నేను సూర్యుడినైనా ముట్టుకోగలను అన్న శక్తిని సంపాదించాడు ఆంజనేయ స్వామి. అది శుద్ధ సాత్వికం. చూసారా స్థితులు భూమి మీద ఎలాంటి వారు ఉంటారో ప్రతి ఒక్కరు కూడా. మరి వీటన్నింటికన్నా ఉత్తమ ఉత్తమ గుణము ఏది అంటే అది అక్కడ గుణమే లేదు, అది నిర్గుణం. అంటే గుణాతీతం, గుణాలకు అతీతం. ఇంకా అక్కడ తమో గుణం లేదు, రజోగుణం లేదు, సత్వగుణం లేదు, శుద్ధ సాత్వికం కూడా లేదు. వీటన్నింటికి అతీతం అదే సీతారాములు, అదే సీతాదేవి, అదే శ్రీరాముడు. వాళ్ళిద్దరు ఏంటి? నిర్గుణం. వాళ్ళిద్దరిది ఏంటి? నిర్గుణం, గుణాలకు అతీతం. ఇంకా అక్కడ మనకి ఏం లేదు, తమో గుణాలు, రజో గుణాలు, సత్వగుణాలు, శుద్ధ సాత్వికాలు అన్నీ అయిపోయాయి. వాళ్ళు గత జన్మలోనే అయిపోయాయి. అయిపోయి చివరికి వాళ్ళు ఏ స్థితికి చేరారు? గుణాలకు అతీతంగా నిర్గుణానికి చేరారు. సో ఆంజనేయ స్వామి స్థితికి వచ్చేసరికి ఏంటి, వాళ్ళు ధ్యానంలోకి వచ్చారు. ధ్యానంలోకి వచ్చి వాళ్ళు అన్నీ తెలుసుకుంటున్నారు, వాళ్ళకి శక్తి వచ్చేసింది. అంటే ఏంటి, కొండలను ఎత్తొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఎక్కడికైనా ఎగరొచ్చు, ఏదైనా సూర్యుడిని సైతం టచ్ చేయొచ్చు, ముట్టుకోవచ్చు. అంత శక్తి వచ్చేసింది ధ్యానంతో. చూసారా, ధ్యానంతో అన్ని శక్తులు వస్తాయి. సో మీరందరూ ఇప్పుడు ఆంజనేయ స్థితిలో మీరు ఉన్నారు. ధ్యానంలోకి వచ్చారు అంటే ఆంజనేయ స్థితికి వచ్చేసారు అంటే మీరు ఆల్రెడీ శుద్ధ సాత్వికులు. అంటే గత జన్మలోనే మీరు పొందేశారు. అది ఎంతవరకు వచ్చారు మీరు, గత జన్మలోనే వచ్చారు కాబట్టి ఇప్పుడు ఎంటర్ అయిపోయారు. మరి ఇక్కడితో అయిపోయిందా? ఆంజనేయ స్థితితో ఆగిపోవద్దు, స్థితి దాటాలి. ఆంజనేయ స్థితి దాటడం అంటే ఏంటంటే అది సీతారాముల స్థితి, అది పరమాత్మ స్థితి. అక్కడికి వెళ్ళేసరికల్లా ఇంకా గుణాలకు అతీతం, నిర్గుణం. అక్కడికి వచ్చిన తర్వాత ఏమవుద్దంటే ఇంకా ధ్యాన సాధన కాదు, అందరికీ ధ్యానం చెప్పాలి.
అందరూ కూడా ఆంజనేయ స్వామిలాగా శక్తివంతులు అవ్వాలి, అందరూ కూడా గొప్ప వాళ్ళుగా మారాలి. ప్రతి ఒక్కరు కూడా ఆంజనేయ స్వామికి ఎంత బలం ఉందో, ఎంత శక్తి ఉందో, ఎంత సాహసం ఉందో, ఎంత ధైర్యం ఉందో, అలా ప్రతి ఒక్కరు పవర్ఫుల్ అవ్వాలి అని అందరికీ చెప్పడం, అందరినీ కూడా మేల్కొల్పడం, అందరినీ కూడా రీచ్ చేయడం. మీరందరూ కూడా ఆంజనేయ స్వామి అంత గొప్పవాళ్ళు, ధ్యానం చేయండి, అటో ఇటో పరిగెత్తకండి, చక్కగా కూర్చొని ధ్యానం చేయండి, రోజుకు ఒక గంట చేయండి, 2 గంటలు చేయండి అని చెప్పి అందరికీ చెప్పే వాళ్ళే సీతారామ స్థితి. అది పరమాత్మ స్థితి, అది నిర్గుణ స్థితి, అది గుణాతీతం. రామాయణంలో 5 రకాల ఈ చక్కగా క్యారెక్టర్లు మనం అర్థం చేసుకోవాలి, మన జీవితంలో కూడా అంతే. సో మనం కూడా ఒకప్పుడు తమో గుణంలో ఉన్నాము, తర్వాత రజోగుణం మారాము, తర్వాత సత్వగుణంలోకి వచ్చాము, తర్వాత ధ్యాన సాధన చేసి ఆంజనేయ స్వామిగా మారాము, తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఒక శ్రీరాముడిలాగా మారాల్సిందే, ప్రతి ఒక్కరు ఒక సీతాదేవిగా మారాల్సిందే. సో అలా ప్రతి ఒక్కరు సీతారాముగా మనము ఒక తమో గుణం నుంచి మనం అలా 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 మారిపోతూ సీతారాముల్లాగా మనం ప్రతి ఒక్కరం కూడా మారాలి, ఎదగాలి. సీతారాములుగా మారిపోతే ఇంకేముంది, ఇంకా అంతకు ఇంకా దైవంగా మారిపోయినట్టే, అదే ముక్తి, అదే మోక్షం. సో రామాయణంలో అవి క్యారెక్టర్స్. మీకు అక్కడ మళ్ళీ అదే విషయాన్ని మీరు మహాభారతంలో తీసుకుంటే సింపుల్, ఇంక ఇక్కడ 5 కూడా లేవు, 3 క్యారెక్టర్లు ఇక్కడ. సో ఏముంది ఇక్కడ అంటే కౌరవ, పాండవ, మాధవ. సింపుల్. కౌరవ అజ్ఞానం, పాండవ జ్ఞానం, మాధవ బ్రహ్మజ్ఞానం. అంటే కౌరవులేమో అజ్ఞానులు, పాండవులేమో జ్ఞానులు, మరి కృష్ణుడు బ్రహ్మజ్ఞాని. ఒకసారి కృష్ణుడు గట్టిగా క్లాప్స్. సో మనము కౌరవుల్లాగా ఉంటామా, పాండవుల్లా ఉంటామా, కృష్ణుడిలా ఉంటామా? కౌరవుల్లా ఉందామా, కృష్ణుడిలా కదా, అదే అన్నమాట. సో మనము కృష్ణుడిలాగా మారాలి. ఫస్ట్ తెలియక కౌరవుల్లాగా ఉన్నాం, ఎలా పడితే అలా ఉన్నాం, అజ్ఞానంలో ఉన్నాం, ఏది పడితే తిన్నాం, ఓకే. నెక్స్ట్ షిఫ్ట్ అవ్వాలి కదా, పాండవుల్లాగా మారాలి. పాండవుల్లాగా కాస్త మంచిగా జ్ఞానం రావాలి, శాకాహారం తినాలి, బుద్ధిగా సాధన చేయాలి. చేస్తే చక్కగా జీవిస్తూ ఉంటే అప్పుడు మనం ప్రతి ఒక్కరూ ఒక కృష్ణుడిలాగా మారుతాం.
అలా ఉండిపోవద్దు, కౌరవుడిలాగా పాండవుడిలాగా ఉండిపోవద్దు, మాధవుడిలాగా అంటే కృష్ణుడిలాగా మారాలి, కృష్ణుడిలాగా జీవించాలి. కృష్ణుడికి నో కర్మ, కృష్ణుడికి కర్మ లేదు. మరి మనం ఎందుకు కర్మలతో కష్టాలు పడుతూ ఉన్నాం? తెలియక, మనకు బ్రహ్మజ్ఞానం లేక. బ్రహ్మజ్ఞానం ఇప్పుడు మన జీవితంలోకి వచ్చింది, అదే ధ్యానం. కృష్ణుడు చిన్నప్పుడే సాందీపుడి దగ్గర చిన్నప్పుడే నేర్చుకున్నాడు ధ్యానం, చిన్నప్పటి నుంచి సాధన చేశాడు. కాబట్టి ఆయన బ్రహ్మజ్ఞానిగా ఉన్నాడు. ఆయన ఎప్పుడు నవ్వుతూనే ఉన్నాడు. ఎప్పుడైనా కృష్ణుడు ఏడ్చాడా? అలాగని కృష్ణుడికి కష్టాలు లేవా? ఎన్నో కష్టాలు ఆయనకున్నాను ఎవరికీ లేవు. చిన్నప్పటి నుంచి ఆయనకి ఇతరులని రాక్షసులతో ఫైటింగ్లు జరిగాయి, ఎన్ని కష్టాలు అయినప్పటికీ ఏ రోజు కూడా ఆయన ఏడవలేదు, ఏ రోజు కూడా ఆయన ఎవరితో కష్టాలు చెప్పుకోలేదు. జీవితాన్ని అద్భుతంగా జీవించాడు, ఎప్పుడు నవ్వుతూనే ఉన్నాడు. ఆయన ఆనందంగా అందరినీ పరవశింపజేశాడు తప్ప ఏ రోజు ఆయన ఇతరులతో ఏడుపు షేర్ చేసుకోవడం, ఏడవడము, నాకు కష్టాలు ఉన్నాయని చెప్పడం జరగలేదు. సో ప్రతి ఒక్కరు కృష్ణుడిలాగా మారాలి, కృష్ణుడిలాగా జీవించాలి, కర్మ లేకుండా జీవించాలి. మరి కృష్ణుడిలాగా జీవించాలంటే ఆయన ఏదైతే చేశాడో అదే చేయాలి. అది మనందరం కూడా ధ్యాన సాధన సరిగ్గా చేయాలి. సింపులే, వాళ్ళు మనకు నేర్పించారు అదే కృష్ణుడు మనకు. అందుకనే భగవద్గీతలో మళ్ళీ ఈ మా తాలూకా వారసులందరూ ఎలా నేర్చుకుంటారు, నేను వెళ్ళిపోతే, నేను సత్యలోకం వెళ్ళిపోతాను, మా గోలోకం వెళ్ళిపోతాను, వెళ్ళిపోతే మరి మా వారసులందరూ ఉన్నారు, వీళ్ళందరూ ఎట్లా నేర్చుకుంటారని చెప్పి చక్కగా భగవద్గీతలో మనకి ఇచ్చేసాడు. ఎందుకంటే ఇప్పుడు ఆయన అక్కర్లే, ఇక్కడ ఆయన మనకి ఇవ్వాల్సింది ఇచ్చేసాడు, ఇచ్చేసి ఆయన వెళ్ళిపోయాడు. ఆయన ఉండి ఇక్కడ వాళ్ళు వచ్చి కృష్ణుడు వచ్చి ఇలా కూర్చొని చెప్పాలా ఏంటి మనకి, ఆయన ధ్యానం చేయండి అని చెప్పి, ధ్యానం చేయండి అని చెప్పి ఒక బుక్ రాసి ఇసిరేసాడు మనకి. అది మనం ఫాలో అవ్వాలి. రాసి ఇచ్చేస్తే సాక్షాత్తు భగవంతుడే మనకి చక్కగా రాసి ఇచ్చేస్తే ఆ పుస్తకం ఇట్లా చూసి కళ్ళు ఇలా పెట్టుకొని పెట్టేస్తే ఏం లాభం? ఏం లాభం ఉంటుందా? భగవద్గీత దండం పెట్టాము, భగవద్గీత దాని మీద పసుపు కుంకుమ పెట్టాము, భగవద్గీత ఆ మూల పెట్టాము, భగవద్గీత మన దేవుడి గుడిలో పెట్టాము, ఏం లాభం? భగవద్గీతలో ఏముంది? మన జీవితం మనం ఎలా జీవించాలి, ఎలా ఆనందంగా ఉండాలి, ఎలా ఆరోగ్యంగా ఉండాలి, ఎలా ముక్తి పొందాలి, ఎలా జనన మరణ చక్రాల నుంచి బయటపడాలి, ఎలా మనం చిరంజీవులుగా మారాలి, ఎలా మనం మరణాన్ని జయించాలి అనేది భగవద్గీతలో ఉంది.
మరి అది నేర్చుకొని చక్కగా సాధన చేయకుండా దానికి భక్తితో దండం పెట్టాలి, పెట్టాలి, దండం పెట్టాలి, అక్కడ పెట్టాలి, ఏం లాభం? కాబట్టి చక్కగా మనకి భగవంతుడు అద్భుతమైన మార్గాన్ని ఇచ్చాడు. మనం ప్రతి ఒక్కరు కూడా ఒక కృష్ణులాగా మారాలి, ప్రతి ఒక్కరు కూడా ఒక సీతాదేవిగా మారాలి, ప్రతి ఒక్కరు కూడా ఒక రాముడిగా మారాలి. అలా మారడానికే మార్గమే సులువైన మార్గం ధ్యానం. సో మీరందరూ చక్కగా నేర్చుకున్నారు. ఇది మీరు చక్కగా సాధన చేయాలి. విన్నామా వదిలేసామా కాదు, సాధన చేసినప్పుడు దీని ఫలితాలు పొందుతారు. మేము సాధన అప్పుడు అంత చక్కగా చేశాం కాబట్టి మేము దాని తాలూకా ఫలితాలు పొందుతున్నాం. ఇప్పుడు మా జీవితంలో దేని గురించి భయం లేదు, దేని గురించి బెంగ పెట్టుకొని దేని గురించి ఏదో ఇదైపోయి ఏం లేదు. ఎప్పుడు ఏది మా జీవితంలో అద్భుతం రావాలో అవన్నీ జరుగుతూనే ఉంటాయి. హాయిగా ఉంటదన్నమాట జీవితం. జీవితం గురించి ఇంకా భయం లేదు, చావు గురించి భయం లేదు, చావే లేదు మనకి. మనం ఎప్పుడు ఉంటాం. వేల సంవత్సరాలు అని కోట్ల సంవత్సరాలు అనేది లెక్క అనేది లేదు, ఎప్పటికీ ఉంటాం మనం, శాశ్వతం. ఈ సత్యం మీరు తెలుసుకుంటే చావు గురించి భయం లేదు. ఇక కొన్ని వేల సంవత్సరాలుగా మీరు ఉన్నారు, ఇంకా కొన్ని వేలు కోట్ల సంవత్సరాలు మీరు ఉంటూనే ఉంటారు. మీరు శాశ్వతం, మనకి చావు లేదు. ఎలా అయితే మనం వస్త్రాలు మారుస్తున్నామో అలా మనం దేహాలు మారుస్తున్నాం, అంతే. మనం ఎప్పటికీ ఉంటాం. మనం ఇలాగా ఎన్నో జన్మలు కలుసుకున్నాం. మీరేమనుకుంటున్నారు, మనం కొత్తగా ఈ మేడం చూసాము, ఈ సార్ని చూసాము, మనం కొత్తగా కలిసాం అనుకుంటున్నారు. మనం ఎన్నోసార్లు కలిసాం. ఇప్పుడు ఈ రోజుతో అయిపోయిందా? ఎన్నోసార్లు కలుస్తాం, వేరే లోకంలో కూడా కలుస్తాం. అర్థమైంది కదా? కాబట్టి ఈ రోజుతో ఈ మేడం వెళ్ళిపోయింది, మనకు పర్వాలేదు అయిపోయింది, మరి మనం ఎట్లయినా పర్లేదు అనుకోకండి. మిమ్మల్ని నేను మళ్ళీ పై లోకాల్లో కూడా అడుగుతాను, ఆ రోజు మీకు చెప్పాను మీరు ఎందుకు సరిగ్గా సాధన చేయలేదు అని చెప్పి అక్కడ మళ్ళీ మీకు అడుగుతాను. అర్థమైందా? కాబట్టి మీకు చావు లేదు. శరీరానికే, శరీరం మనకి నచ్చలేదు అనుకోండి, ఇంకా పాతది అయిపోయింది, ఇంకా కొన్ని రోగాలు కూడా వచ్చాయి, ఇది నాకు దీంతో కష్టం అవుతుంది అని శరీరాన్ని వదిలేస్తాం. కానీ మనం ఉంటాం. మళ్ళీ కొత్త న్యూ బాడీతో మళ్ళీ మనం భూమి మీదకి వస్తాము. మనకి నచ్చకపోతే భూమి మీద కూడా రాము. సో భూమి మీదకి మనం కర్మ పెంచుకుంటే భూమి మీదకి వస్తాం, రావాలి తప్పదప్పుడు. కాబట్టి కర్మ వదిలించుకోండి. ధ్యానం ద్వారా మన కర్మను మనం వదిలించుకుంటే భూమి మీదకి రావాల్సిన పని లేదు. భూమి మీద రావడం అంటే గొప్ప విషయం అనుకుంటున్నారేమో, భూమి మీదకి రావడమే పెద్ద కర్మ.
భూమి మీద అన్నీ ఉంటాయి, రోగాలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, బాధలు ఉంటాయి, పేదరికం ఉంటుంది, అజ్ఞానం ఉంటుంది, మోసం చేసుకోవడం ఉంటుంది, డ్రామాలు ఉంటాయి, నాటకాలు ఉంటాయి, పనికిరాని చెత్త అంతా ఉంటుంది. భూమి మీదకి రావడం అనేది మనకి ఒక కర్మ. కాబట్టి ఈ కర్మ చక్రం నుంచి బయటపడండి. దానికి మార్గమే ధ్యానం. ఎంత గొప్పది ధ్యానం! ధ్యానం అన్నీ ఇస్తుంది, శక్తినిస్తుంది, సంపదనిస్తుంది, విజయాలను ఇస్తుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది, మనశ్శాంతి ఇస్తుంది, చివరికి ముక్తి మోక్షం కూడా ఇస్తుంది. ధ్యానానికి ఒకసారి గట్టిగా క్లాప్స్. సో అదమ్మా, మీరు సత్యాలు అర్థం చేసుకోండి. మీ తాలూకా పిల్లలు రేపు పొద్దున్న ఫ్రీగా ఉండాలన్నా, మరి అమ్మాయిలు ఎలాగా అంటే సీతాదేవిని తాను ఒక రావణాసురుడు అంత గొప్పవాడైనప్పటికీ, ఎంత శక్తివంతుడైనప్పటికీ కూడా సీతాదేవికి తన దగ్గర కూడా రాలేడు రావణాసురుడు. ఓకే, ఏదో అనుకుంటున్నారేమో రావణాసురుడు ఎత్తుకుపోయాడు, అదంతా కాదు. సీతాదేవి పవర్ఫుల్. ఇందాక చెప్పుకున్న క్యారెక్టర్లను బట్టి నిర్గుణం అంటే ఇక్కడ ఉంది సీతాదేవి. రావణాసురుడు ఎక్కడున్నాడు? రజోగుణం,
కింద కిందికి
చాలా కిందకున్నాడు. అంటే ఈయన శక్తి ఇంత, రావణాసురుడి శక్తి. సీతాదేవి శక్తి ఇంత అనంతం. ఆవిడ అగ్ని ఏం చేయలేకపోయింది. రావణాసురుడు టచ్ చేయగలుగుతాడా? No way. సీతాదేవిని రావణాసురుడు ముట్టుకోను కూడా ముట్టుకోలేడు, ఆమెను చూడలేడు తీక్షణంగా. అంత గొప్పది సీతాదేవి. కాబట్టి మీరు బయట పురుషుల నుంచి ఎలాగా అమ్మాయిలు ఏడిపిస్తారేమో, మా పిల్లలు ఎలాగా, ఇలా కాదు భయపడిపోవడం. శక్తివంతులు చేయండి, సీతాదేవిగా మార్చండి. ఏ పురుషుడు తనని టచ్ చేయలేడు. మీరు సెల్ ఫోన్ ఇచ్చారా, చేతిలో గన్ ఇచ్చారా, అవి రక్షించలేవు. శక్తినివ్వండి, మీ పిల్లలకి ధ్యానం చేయించండి. మీరు కోటి రూపాయలు ఇచ్చారా, 1,00,000 రూపాయలు ఇచ్చారా, అది ఇచ్చారా, ఇది ఇచ్చారా, బంగారం దాచిపెట్టారా, నో యూస్. మీరు ధ్యానం ఇవ్వండి మీ పిల్లలకి, వదిలేయండి వాళ్ళకి. మేము మా పిల్లల కోసం రూపాయి కూడా ఉంచట్లేదు. మేము వాళ్ళకి ధ్యానం ఇచ్చాం ఇంత ఏజ్ నుంచి, వాళ్ళ జీవితాలు వాళ్ళే చూసుకుంటారు, అవసరం లేదు. మనం ఎందుకు వాళ్ళకి మీరు కోటి రూపాయలు దాచిపెట్టాము, 4 కోట్లు దాచిపెట్టాము, మీరు చదవకపోయినా పర్వాలేదు, మీరు ఎలా ఉన్నా పర్వాలేదు, ఇదే నేర్పిస్తాం మనం.
సర్వశక్తివంతులుగా మార్చండి. మీరు పైసా ఇవ్వాల్సిన పని లేదు, వాళ్ళకి ధ్యానం ఇవ్వండి, వాళ్ళని వదిలేయండి, వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయినా వాళ్ళు సేఫ్. వాళ్ళు చిన్నప్పటి నుంచి ధ్యానం చేస్తే, వాళ్ళు చిన్నప్పటి నుంచి శుద్ధ శాకాహారాన్ని ఇవ్వండి. మీరు మాంసాహారం ఇచ్చి, అరే నాయన నువ్వు చక్కగా కృష్ణులాగా ఉండాలిరా, రాముడిలాగా ఉండాలిరా అంటే వాడెందుకు రాముడిలా కృష్ణులాగా అవుతాడు? మొద్దులాగా, ఒక రావణాసురులాగా, లేకపోతే తమో గుణంలో ఉంటాడు. కాబట్టి ప్రతి తల్లి, ప్రతి తండ్రి ఎంతో బాధ్యతతో ఉండాలి. మీరు పిల్లలకి బాగా సంపాదించి డబ్బిద్దాము ఇట్లా అనుకోకండి, ఏ సంపదలతో కాదు, వాళ్ళకి చక్కగా ధ్యానం ఇవ్వండి. చిన్నప్పటి నుంచి చక్కగా ధ్యానం నేర్పించి వదిలేయండి, ఇంకంతే. మీకు అల్లరి చేయరు వాళ్ళు, వాళ్ళకి మీరు బుద్ధులు నేర్పించక్కర్లేదు. నువ్వు సరిగ్గా కూర్చోమ్మా, నువ్వు అలా ఉండమ్మా, నువ్వు ఎందుకమ్మా అట్లా ఉంటావు, నువ్వు అల్లరి ఎందుకు చేస్తావమ్మా, అదెందుకు తింటావమ్మా, అవసరం లేదు. మా పిల్లలకి మేము ఏ రోజు చెప్పలేదు. మేము చాలా ఫ్రీ అన్నమాట. మేము మాకు అసలు మేము ఈరోజు ఇప్పుడు ఇంకా తక్కువ మేము క్లాసులు చెప్తున్నాం. మేము ప్రతిరోజు రోజుకో ఊరు వెళ్ళేవాళ్ళం. ఒకరోజు లక్ష్మాపూర్, ఒకరోజు తిమ్మాపూర్, ఒకరోజు అది, ఒకరోజు శ్రీనివాస క్యాంప్, తిరుగుతూనే ఉండేవాళ్ళం మేము. ఇంతే సేమ్ మా పిల్లల్ని ఇంట్లో వదిలేయడమే. మేము సప్తాహాలకి ఒక 6-7 మంది ఇట్లా వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు. ఏదో పెద్ద కారు ఒకటి, వేరే ఇంకో మాస్టర్తో కారుతో మేము అందరం వెళ్ళిపోతూ ఉండేవాళ్ళం. ఇంతే సేమ్ ఇట్లానే ఒక 8 నుంచి 9, 9:30 అట్లా క్లాస్ అయ్యేది. ఆ ఊరు నుంచి వచ్చేసరికల్లా 10:30 అయ్యేది. మా పిల్లలు వాళ్ళ వాళ్ళ ఇప్పుడంటే ఓకే, నో ప్రాబ్లం, వాళ్ళు మాకు వంట చేసి పెడతారు ఇప్పుడు. కానీ అప్పుడు వాళ్ళు చిన్నవాళ్ళు అయినప్పటికీ కూడా వాళ్ళు మేము అట్లనే వదిలేసి వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు. అయినప్పటికీ కూడా వాళ్ళ గురించి మాకు బెంగ లేదు, భయం లేదు, దర్జాగా ఉండేవాళ్ళు. ఎందుకంటే దైవం చూసుకుంటుంది. మేము చేసేది సరి అయిన పని, సీతారాముల పని మేము చేసేది. అందరికీ ధ్యానం చెప్పాలి, అందరూ ఆంజనేయ స్వామి లాగా శక్తివంతులు అవ్వాలి అని చెప్తున్నప్పుడు మరి దైవం చూసుకోదా మనల్ని? సో ఆ రకంగా చూసుకుంది. అంత చక్కగా మా ఫ్యామిలీ గురించి మాకు ఇప్పుడు భయమే లేదు. చేతిలో రూపాయి లేదు, కానీ మేము కోటీశ్వరుల కన్నా కోటీశ్వరులాగా దర్జాగా ధీమాగా ఉంటాం. జీవితాన్ని సంబరంలాగా చేసుకుంటాం. ఆ పాత భ్రమలు వదలండి. కోట్ల రూపాయలు ఉంటేనే ఆనందంగా ఉంటాము, మాకు సంపదలు ఉంటేనే ఉంటాము, జాబ్ ఉంటేనే ఆనందంగా ఉంటాం, ఇది కాదు. ఏమి లేకపోయినా ఎంజాయ్, హ్యాపీగా లైఫ్ సెలబ్రేట్ చేసుకోండి. ఆత్మజ్ఞానం ఉంది మీ దగ్గర, సాక్షాత్తు బ్రహ్మజ్ఞానం ఉంది. మరి మీకు ఇంకెంతకన్నా ఇంకేం కావాలి? కాబట్టి జీవితాన్ని చక్కగా సెలబ్రేట్ చేసుకోండి. ఓకే, సో ఏదైతే మేము సంబరం చేసుకుంటున్నామో, మేము సెలబ్రేట్ చేసుకుంటున్నామో అది మీకు అందరికీ చక్కగా చెప్పడానికి ఈరోజు వచ్చాము. ఇంకా మొత్తం మా తాలూకు ఎక్స్పీరియన్స్లన్నీ చెప్పడానికి ఇప్పుడు మీకు సమయం కూడా లేదు. సో ఇప్పుడు మనం చక్కగా డ్యాన్స్ చేద్దాం, ఓకేనా? సో మ్యూజిక్ పెట్టండి చక్కగా.